హలో హాయ్ అండి. ఈరోజేమో నాకు కొంచెం స్పైసీగా తినాలనిపించిందండి. ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్లో ఎప్పుడు మనకి ఎలా తినాలనిపిస్తుందో కూడా మనకి అర్థం కాదు కదా, అందుకని చెప్పి మా హస్బెండ్కి చెప్తే ఆయన ఏం చేశారంటే, ఇప్పుడు రంజాన్ నెల కదండి, అంటే అక్కడ ఏమైనా స్పెషల్స్ ఉంటాయని చూద్దామని వెళ్ళాము. అంటే డబుల్ కా మీఠా ఉంది, చికెన్, ఆ చికెన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, పకోడీ, ఇట్లా ఫ్రై పీసెస్, బిర్యానీ అన్నీ. మేమైతే ఏం చేసామంటే ఒక డబుల్ కా మీఠానే తీసుకున్నామండి. మేము ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే దగ్గర చికెన్ మంచూరియా తీసుకొని ప్యాక్ చేసుకొని వచ్చేసాం. ప్లేట్లో సర్వ్ చేసేసుకొని మీకు అనేది చూపిస్తున్నాం. ఫైనల్లీ నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి. ఎంత స్పైసీ ఉందంటే రియల్గా చాలా అంటే చాలా స్పైసీగా ఉంది. అదే మా పిల్లలు అంటున్నారు, మమ్మీ చాలా స్పైసీ ఉంది కదా అంటే అని చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి డబుల్ కా మీఠా టేస్ట్ చేస్తున్నానండి. ఇదైతే చాలా స్వీట్గా మంచిగా ఉంది. నాకు అనిపించింది ఇట్లా బయట తీసుకోవడం కంటే ఇంట్లోనే ట్రై చేసుకోవడం బెస్ట్, మనమైతే కొంచెం ఇంకా హెల్తీగా చేసుకుంటాం కదా అనిపించింది. కానీ బయట కూడా ట్రై చేయాలి కదా. ఏదైనా ఫంక్షన్స్లో డబుల్ కా మీఠా అయితే చాలా సూపర్ కుదురుతుంది, ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ చేస్తారు కదా. ఇది అంత not bad అనిపించింది, అంత సూపర్ ఏం లేదు. ఫైనల్లీ టేస్ట్ చేసేసాం, ఎందుకంటే మనకి ఎలా ఉన్నా హాట్ తర్వాత స్వీట్ తినాలనిపిస్తుంది కదా. నెక్స్ట్ మా పిల్లలు మా హస్బెండ్ కూడా టేస్ట్ చేస్తారండి, అది వీడియో తీశాను. వీళ్ళకైతే స్పైసీ లేదంట ఫ్రెండ్స్, నాకే స్పైసీ ఉంది, మా హస్బెండ్కి అయితే స్పైసీ లేదంట. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేసేసారు. ఫైనల్లీ మీలో ఎంతమంది ఇట్లా రంజాన్ మంత్లో ఈ ఫుడ్ టేస్ట్ చేస్తారో చెప్పండి నాకు. చాలామంది అయితే హలీం టేస్ట్ చేస్తారు, నేను ఎప్పుడు హలీం టేస్ట్ చేయలేదు friends. Please subscribe to my channel.